నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం.
కానీ మాకేంటంటే మాకు మగపెళ్ళైనా ఆడపెళ్ళైనా ఒక దళిత కుటుంబానికి ముందు పెళ్లి చేస్తాం. రేపు సపోజ్ పెళ్ళికి 2 రోజుల ముందో 3 రోజుల ముందో చరిత్ర ఏం చెప్తుందంటే, అప్పుడు మా పూర్వీకుల్లో ఒకరు రేచర్ల వంశస్థుల్లో రాశినాయుడు అనుకుంటాను, కరెక్ట్గా తెలియదు. ఒక ఆయనకి యుద్ధంలో చాలా దెబ్బ తగిలి చనిపోయే పరిస్థితిలో ఉంటారట. అప్పుడు ఎక్కడికో తీసుకెళ్తే ఎవరిదైనా ప్రాణం బలిస్తే ఈయనకి దక్కుద్దంటే ఒక రేచయ్య అని ఒక దళితుడు చెప్పకుండా చేయకుండా తన ప్రాణాన్ని తను ఆయనే ఇచ్చేస్తాడు రాజుగారి కోసం ఇచ్చేస్తే.
ఆయనే ఇచ్చేసుకున్నాడు రాజుగారి కోసం అని.
అప్పుడు వీరు ఆరోగ్యం బాగుపడ్డాక ఆ దళితుడి ఇంటికి వెళ్ళి శపథం చేస్తారు, రేచర్ల గోత్రస్తుడు ఎవరైనా మా ఇళ్లలో పెళ్లి జరిగినప్పుడు ముందుగా మీ మీ ఇంట్లో మీ బంధువులో మీ చుట్టాలో మీకు సంబంధించిన వాళ్ళకి పెళ్లి చేసి, మీరు ఈరోజు కూడా నా పెళ్లి ముందు కూడా ఆ తలంబరాలు మీరైతే ఏదైతే వాడతారో ఆ తలంబరాలు తీసుకొని మా తలంబరాలతో మేము కలుపుకొని, అంటే కృతజ్ఞత మేము అడుగుతాం అనమాట.
బా,
నా పెళ్లి జరిగినప్పుడు, నా పెళ్ళి అయినప్పుడు నేను చెప్తాను, ఒక కుటుంబానికి, ఒక దళిత కుటుంబానికి పెళ్లి చేసాం, గొల్లపల్లి గ్రామం అని మమ్మల్ని చాలా అభిమానించే గ్రామం బొబ్బిలి పట్టణంలో. వాళ్ళ తలంబరాలు భార్యాభర్తలిద్దరు మేము మీకు జరిపించినటువంటి పెళ్ళి మీకు సంతృప్తినిచ్చిందని అడుగుతాం. సంతృప్తి ఇచ్చింది బాబు సంతోషం అంటే ఆ తలంబరాలు మా చేతిలో పోస్తారు. ఆ తలంబరాలే మా తలంబరాల్లో కలుపుకొని మేము పెళ్లి చేసుకుంటాం. ఈ రోజు కూడా ఇప్పటికి కూడా అది మా పెళ్లి ఆచారాల్లో అతి
ఇప్పటికి కూడా ఆ కృతజ్ఞత అలా ఉండిపోయింది ఆయన చేసిన త్యాగానికి.